రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో గత నాలుగు రోజుల క్రితం జరిగిన మర్డర్ కేసు నిందితుని అరెస్ట్ చేశారు పోలీసులు. హత్యకు వివాహేతర సంబంధమే కారణమంటున్నారు వేములవాడ ఎస్పీ శేషాద్రిరెడ్డి. నిందితుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని, కత్తి, bike, passport, cell phone seize చేసినట్టు తెలిపారు. మనోహర్ తన భార్యతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని, ఆ కారణంగానే రషీద్ను ప్లాన్ ప్రకారమే కత్తితో పొడిచి చంపాడని ఎస్పీ వెల్లడించారు.
అయితే ఇందులో నిందితుడు వచ్చేసి నూనె మనోహర్ అని. ఈ వ్యక్తి ఏంటంటే ఇతను దుబాయ్లో ఉంటాడు. సో వీళ్ళ భార్య ఇక్కడ ఈ చనిపోయిన వ్యక్తి, చంపబడ్డ వ్యక్తి రషీద్తో అక్రమ సంబంధం పెట్టుకొని ఉంటుంది. సో ఇతను దుబాయ్లో ఉన్నప్పటి నుంచే కొంచెం ఐడియా ఉండింది ఈ విషయం. అయితే ఇతను ఫార్టీ ఫైవ్ డేస్ బ్యాక్ ఇండియాకి రావడం జరిగింది. సో అప్పటి నుంచి వీళ్ళిద్దరూ ఉండడం ఒక ఒక సపరేట్గా ఒక రూమ్ తీసుకొని ఉంటున్నారు వీళ్ళు ప్లేస్లో. సో అదే ప్లేస్లో తిరుగుతూ వాళ్ళ కదలికలను చూస్తూ ఎప్పటికప్పుడు నిఘా పెడుతూ ఉండేవాడు అనేది చెప్తున్నాడు అతను కన్ఫెషన్. సో అది దాని ఆధారంగా అదే రోజు ఎయిటీన్త్ రోజు పక్కా ప్లాన్ ప్రకారం అతని దగ్గర కొబ్బరికాయలు అమ్మే షాప్లో ఉండే కత్తితోటి ప్లాన్ దాడి చేసి ఇంట్లోకి వెళ్ళి చొరబడి అతన్ని బయటికి లాక్కొచ్చి వెంటబడి వెంటబడి I think around five hundred.